అంతకన్నా ఎక్కువ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవుతాడు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. ఎందుకే భయం నాకు అర్థం కాదు. రాడు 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 అని ముందు నుంచి చెప్పుకోవాల్సిన కర్మ ఏంటి మీకు? మూడున్నర సంవత్సరాలు ఉంది ఎలక్షన్, అవునా? ఇప్పుడు ఎమ్మటే ఉందా? పదిహేను సంవత్సరాల కూటమికే ఉండండి మీరు. ఎందుకు పదిహేను సంవత్సరాల కూటమికి ఉండాలి? మీరేం పగలు తీశారని ఉండాలి? ఎందుకు ఉండాలా? తప్పుడు సాక్ష్యాలు చెప్పినందుకు ఉండాలా? కొబ్బరి తోటలో నాశనం అయిపోతుంటే అది జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి వల్లే నాశనం అయిపోయింది, అప్పుడే ఉప్పు నీరు వచ్చింది, అంతకుముందు రాలేదని చెప్పడం కోసం ఉండాలా? ఎందుకు ఈ అబద్ధాలు? నువ్వు సక్రమంగా చేస్తే అసలు కూటమికి అండగా ఉండాలని అడగాల్సింది అంటే, కూటమి పరిపాలన బ్రహ్మాండంగా ఉంటే, కూటమి పరిపాలనలో ప్రజలు సుభిక్షంగా ఉంటే వద్దన్న ఓటేస్తారు, అవునా కాదా? వద్దన్న ఓటేస్తారు. కూటమి పరిపాలన సరిగా లేదు, నువ్వు కాళ్ళు పట్టుకున్నా గడ్డం పట్టుకున్నా ఓటు వెయ్యరుగాక వెయ్యరు. పదిహేను సంవత్సరాలు మేము కలిసి ఉంటాం, పదిహేను సంవత్సరాలు మేము కలిసి ఉంటాం, పదిహేను సంవత్సరాలు కాబట్టి జీవితాంతం కలిసి ఉండి ఎవడు కదన్నాడు? మాకేం అభ్యంతరం? నువ్వు కలిసి ఉన్నా కలిసి లేకపోయినా జరిగేది జరుగుతుంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గుతున్నారు, ఇది వాస్తవం. లేకపోతే ఆ ప్రశ్న ఎందుకు అడుగుతారు? నేను చెప్పు. రెండు వేల పద్నాలుగులో అని ప్రశ్న ఎందుకు అడుగుతారు ధైర్యంగా? ఉప ముఖ్యమంత్రి, పోలీసు బందోబస్తు, గందరగోళం, అంతా సెలక్షన్ ఉంటే నిన్ను ప్రశ్నించాడే శభాష్ అంటున్నా నేను. అలా ఎందుకు ప్రశ్నిస్తున్నారంటే నీ డొల్లతనాన్ని చూసి ప్రశ్నిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అక్రమాల గురించి ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నకు సమాధానం చెప్పలేని పిరికి వ్యక్తివి నువ్వు పవన్ కళ్యాణ్ గారు. మీరు అసలు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి కాదు, మంత్రిగా కూడా పనికిరారు, రాజకీయ నాయకుడిగా అంతకన్నా పనికిరారు అనేది ఈ సందర్భంగా నేను నొక్కి ఒక్కాణించదలుచుకున్నాను, బల్ల గుద్ది కూడా చెప్పదలుచుకున్నాను. ప్రశ్నకు సమాధానం చెప్పలేని, ప్రశ్నించడానికి పుట్టిన ఓ జనసేన పార్టీ, ఏమిటి కర్మ నీకు? ఎందుకు చంద్రబాబును మొయ్యాలనుకుంటున్నావు? మొయ్యి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇన్ని తప్పుడు సాక్ష్యాలు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదజల్లి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాడు రాడు అని చెప్పి ప్రజలను నమ్మించడానికి మీరు చేసేటటువంటి ప్రయత్నం చూస్తున్నప్పుడు కొద్దిగా జాలి వేస్తుంది, అంతకన్నా ఏం కాదు. రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం, గెలవబోయేది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అనుకుంటున్నారు, అరే ఎందుకు వచ్చిందిరా ఈ కర్మ, అనవసరంగా ఈ కూటమికి ఓట్లు వేశామని అనుకుంటున్నారే, సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా లేవనుకుంటున్నారే, ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చలేకపోయాడంటున్నారే, అమరావతి నిర్మాణం అంటే తుస్సు ఇంతవరకు ఏం కాదంటున్నారే, పోలవరంలో అడుగు ముందుకు పట్టడం లేదనుకుంటున్నారే. ఇంతమంది అనుకుంటున్నారు. మొన్న ఎక్కడ చూసా, ఒక ఆయన చాలా, ఆయన పేరు నాకు సరిగ్గా గుర్తులేదు, ఈ ప్రపంచంలో ఏ నగరంలో కూడా నగరంలో నీళ్లు ఎత్తి నదుల్లో పోసే పరిస్థితి ఎక్కడా లేదంట, మన అమరావతిలో ఉంది. అది మన హెడ్ క్వార్టర్. దాన్ని తయారు చేస్తాడు. యాభై రెండు వేలు కోట్ల అప్పు తీసుకొచ్చారు, ఇంకా తీసుకొస్తున్నారు, దోచుకుంటున్నారు. ఆ దోచుకున్న దానిలో కొంత లోకేష్ దాచుకుంటున్నాడు, కొద్దిగా మన దత్తపుత్రుడు దాచుకుంటున్నాడు. ఎందుకు ఈ పాటలు నాకు అర్థం కాలేదు. So what I want to say ఫైనల్గా, మీరు చేస్తున్నటువంటి ఈ దారుణమైన పరిపాలన, మీరు చేస్తున్నటువంటి దారుణమైనటువంటి ప్రచారం, సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని ఫేక్ అకౌంట్లు పెట్టి సోషల్ మీడియాలో మీరు చేసేటటువంటి రాద్ధాంతాన్ని ప్రజలు గమనించడం లేదని అనుకోవద్దు. ప్రజలు అన్నిటినీ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓర్పుగా నేర్పుగా ఇన్ని కష్టాలను కూడా భరిస్తున్నాడు, ఇంత అవమానాలను కూడా భరిస్తున్నాడు. మీరు అనేకమైన అవమానాలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎన్ని అవమానాలు చేసినా ప్రజల పక్షాన నిలబడి పోరాడేటటువంటి వ్యక్తి Jaganmohan Reddy. That is the Jaganmohan Reddy brand. ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాయని నాకు అర్థం కాలేదు. మీరిద్దరు ముగ్గురు ఆ ఏఈ పెట్టారు కదా, ముగ్గురు వచ్చారు వరుసనే, ముగ్గురు రావాల్సి వచ్చింది మీ మీ కర్మ. సింగిల్గా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోటీ చేశాడు, సింగిల్గా గెలిచాడు, సింగిల్గానే ముందుకు వెళ్తున్నాడు. ఎవరు సహాయం తీసుకోవట్లేదు, ఎవరి కాళ్ళు పట్టుకోవటం లేదు, ఎవరిని మ్యానిపులేట్ చేయటం లేదు. సూటిగా ప్రజల మధ్యకు వెళుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటం ఏదో మొన్న ఏదో జరిగిపోయింది, అది వేరే అంశం. కానీ మీ వల్ల కాదనే అంశాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇలాంటి విష ప్రచారాలకు మానుకుంటే మంచిది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి మ్యానిపులేషన్స్ పంతొమ్మిది నుంచి ఇట్లాంటి దొంగ సాక్ష్యాలు చెప్పించడానికి మీరు పడే తాపత్రయం చాలా మీ పరువు పోతుంది సార్, గుర్తుపెట్టుకోండి. మీ వీరత్వంగా మీరు పలుకుతున్నారేం పలుకులు, దానికి మీ యాక్షన్కి మధ్యన చాలా డిఫరెన్స్ ఉంది. రెండు ఇలా దొంగ సాక్ష్యాలు చెప్పించటం, ఎవరిని అడిగితే ప్రశ్నకు సమాధానం చెప్పకోకుండా మైక్ కట్ చేయటం పిరికితనంగా, అది మీకు మంచిది కాదు. తర్వాత మీ ఇష్టం, ఏం చేయగలిగింది ఏం లేదు. ఓకే,
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తానని శపథం చేసి ఓడించి సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ ఆ ఫార్ములా వర్కౌట్ అవుతుంది.
రెండు వేల
ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా వైసీపీని పాతాళానికి తొక్కేస్తాను, అధపాతాళానికి తొక్కేస్తానని పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా, దాంట్లో సక్సెస్ అయ్యాడు కదా, మళ్ళీ ఈసారి ఎందుకు సక్సెస్?
ఒకసారి సక్సెస్ అయ్యాడు, ఒకసారి సక్సెస్ కాలేదు, రెండు అంతే కదా. సక్సెస్ అయ్యాడో ప్రజలు అలా కోరుకున్నారో ఏం జరిగిందో వేరే విషయం. నేనేదంటే ప్రగల్భాలు పలకాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా పాతాళానికి తొక్కుతాను, మీరు అధికారంలోకి రారు, that is election అప్పుడు చెప్పాడు, మీరు గుర్తుపెట్టుకో. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల సమయంలో చెప్పాడు, అవునా? ఇవాళ ఎందుకని ఏమైనా ఎన్నికలు ఉన్నాయా? నాకు తెలీదు. రేపు మాకు ఏమైనా ఎన్నికలు ఉన్నాయా? ఎన్నికలు ఏం లేవు కదా, మరి ఎందుకు ఈ ఎన్నికల మాటలు అంటే ఎక్కడో భయం ఆవరించింది. పదిహేను సంవత్సరాలు వీరు కలిసి ఉంటారని అనుకుంటున్నారేమో, అందుకని కలిసి ఉంటాం కలిసి ఉంటాం కలిసి ఉంటాం. జగన్ అధికారంలోకి వస్తున్నాడు అనుకుంటున్నారేమో, రాడు రాడు రాడు. ఇది వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ భయం తప్ప చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాడు రాడు అంటే ఆగిద్దా? వీళ్ళందరూ కట్టకట్టుకుంటే ఆగిద్దా? మీరు అధికారంలోకి వస్తాడు అని చెబితే వస్తుందా? అయినా మీరు రాణిస్తే వచ్చే అధికారం ఎవడికి కావాలి? మీ మీద పోరాడే అధికారంలోకి వస్తాం, ప్రజల మన్నన పొందే అధికారంలోకి వస్తాం. మీరు ఒప్పుకునే అధికారం మాకెందుకయ్యా? మిమ్మల్ని ఓడించి, చిత్తు చిత్తుగా ఓడించి రాజ్యాధికారం చేజిక్కించుకొని ప్రజలకు మేలు చేసేటటువంటి కార్యక్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తాడు తప్ప అధికారం అంటే భిక్ష కాదని కూడా మనవి చేస్తున్నా, అధికారం అంటే మేనేజ్మెంట్ కాదని కూడా మనవి చేస్తున్నా. అధికారం అంటే కాసేపు కాంగ్రెస్ కాళ్ళు పట్టుకోవటం, కాసేపు బీజేపీ కాళ్ళు పట్టుకోవటం, కాసేపు టీఆర్ఎస్ కాళ్ళు పట్టుకోవటం కాదని మనవి చేస్తున్నా. అధికారం అంటే ప్రజలను మెప్పించి, ప్రజలను ఒప్పించి తీసుకునేది అధికారం. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు ఏ గడ్డైనా కలుస్తాడు అధికారం కోసం. మేము దానికి సిద్ధంగా లేము అనేది చాలా స్పష్టం. జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర కూడా అంతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చరిత్ర అంతే, వైఎస్ఆర్ చరిత్ర కూడా అంతే అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
వైసీపీ నేతలు బుద్ధి మారట్లేదు, వాళ్ళ బూతులు మారట్లేదు, అన్నీ పరిశీలిస్తున్నాం, అందరిపైన కూడా యాక్షన్ ఉంటుంది అనేది.
అబ్బా భయమయ్యా మాకు. పరిశీలిస్తున్నారా? ఏం పరిశీలించి ఏం చేస్తారే? లోపలేస్తారు అంతేగా మీరు. ఇప్పటికే మా సోషల్ మీడియా వ్యక్తి యాభై రోజుల నుంచి లోపల ఉన్నాడు. ఉన్నారా? గుంటూరు జైల్లో తారక్.